హర హర మహాదేవ శంభో శంకర. రాగితో చేసినటువంటి యంత్రబలం. దాచిన రూపాయి నిన్ను ధనవంతుణ్ణి చేస్తుంది. దైవానికి ఖర్చు పెట్టిన ప్రతి రూపాయి నిన్ను ధర్మాత్ముణ్ణి చేస్తుంది. ధనం కాటి వరకు వస్తుంది. దైవ కార్యాలకు ఖర్చు పెట్టినటువంటిది నిన్ను దైవం కాళ్ళ దగ్గరకు తీసుకువెళ్తుంది. ఆశయం లేని కళ, నమ్మకం లేని ప్రేమ, ఆశ లేని జీవితం గాలిలో దీపం లాంటివి. అసలు యంత్రబలం అనేటటువంటిది ఎంత గొప్పదంటే, యంత్రబలం అనేది మీకు తెలియకుండా రక్షించేటటువంటి శక్తి గల ఒక దైవశక్తి. యంత్రం అనేటటువంటిది ఒక నిర్దిష్ట ప్రయోజనం కోసం, ఒక అభివృద్ధి కోసం, వాస్తు దోషం ఉన్న సినిమా హాల్స్, వ్యాపార సంస్థలు పెద్దవి చిన్నవి సరళమైనటువంటి శక్తి కలది యంత్రశక్తి అవుతుంది. తొక్కితే రాయి, పూజిస్తే భగవంతుడు. ఒక రాతిని శిల్పంగా మారితే పూజిస్తారు. ఒక దేవాలయంలో మనం అనుకున్నటువంటి కోరిక సిద్ధించింది అంటే అక్కడ ఉన్నటువంటిది విగ్రహ బలం కాదు, యంత్రబలం. ఒక దేవాలయంలో జనాలు ఎక్కువగా ఆకర్షింపబడేటటువంటిది కూడా యంత్రబలమే. ఒక దేవాలయంలో ఒక విగ్రహ ప్రతిష్ఠ చేయాలన్నా, ఒక ధ్వజస్తంభ ప్రతిష్ఠ చేయాలన్నా ముందు యంత్ర ప్రతిష్ఠ జరిగితే కానీ విగ్రహ ప్రతిష్టలు జరగవు. ఎవరెవరు ఏ యంత్రం గృహములో పెట్టుకోవచ్చు, ఏ వ్యాపారాలలో ఏ యంత్రాలు పెట్టుకోవాలి, అమ్మవారి విగ్రహ ప్రతిష్టకి శ్రీచక్ర యంత్ర ప్రతిష్ఠ చేస్తారు. గణపతి విగ్రహ ప్రతిష్ఠ చేసేటప్పుడు లక్ష్మీ గణపతి యంత్ర ప్రతిష్ఠ చేస్తారు. గృహంలో మత్స్య యంత్రాలలో మూడు రకాలు ఉన్నాయి. ఒకటి మత్స్య యంత్రం, ఒకటి మహామత్స్య యంత్రం, ఒకటి ఓం మత్స్య యంత్రం. ఈ మూడు యంత్రాలలో ఒకటి ఏదైనా సరే గృహానికి పెట్టుకుంటే వాస్తు దోషాలని తొలగిస్తూ ఉంటుంది.
పోతే గ్రహ నివారణ యంత్రం. గ్రహ నివారణ యంత్రం అంటే ఏంటంటే గ్రహాలను కంట్రోలింగ్ చేసేటటువంటిది. జాతకంలో ఏ విధంగా అయితే గ్రహాలు ఉంటాయో అదే విధంగా గృహానికి కూడా అదే విధంగా గ్రహాలు ఉంటాయి. ఎందుకంటే ఈశాన్యంలో గురువు కేతువు అధిపతులు, తూర్పుకి రవి, ఆగ్నేయం శుక్రుడు, కుజుడు దక్షిణం, నైరుతిలో రాహు, పడమర శని, వాయువ్యంలో చంద్రుడు, ఉత్తరంలో బుధుడు. కాబట్టి ఏ స్థానమైతే బలహీనమవుతుందో ఆ బలహీనానికి సంబంధించినటువంటి వారికి అనారోగ్య సూచనలు, చికాకులు, టెన్షన్లు వచ్చేటటువంటి అవకాశాలు ఉంటాయి. అందువలన ఈ గ్రహ నివారణ యంత్రం అనేటటువంటిది, మత్స్య యంత్రం అనేటటువంటిది రెండు కూడా వాస్తు దోషాలు ఉన్నటువంటి వారు గృహంలో పెట్టేటటువంటిది, వ్యాపార సంస్థలు కూడా పెట్టుకునేటటువంటి ఈ యంత్రాలు. గ్రహ నివారణ యంత్రం, మత్స్య యంత్రం. వీలైతే కొంతమంది కూర్మ యంత్రం కూడా ప్రతిష్ఠించుకుంటూ ఉంటారు. అద్దిల్లైనా సరే, సొంత గృహమైనా సరే. వెనకటి రోజుల్లో తాయితులు కట్టించుకునేవాళ్ళు, కట్టుకునేవారు. దేని శక్తి దానిదే, ఎవరి నమ్మకం వారిదే. గ్రహాల బలహీనతకు కూడా యంత్రబలం తోడవుతుంది, యంత్రబలం ఉంటుంది. ఈ యంత్రం ఎక్కువగా రాగి మీద కానీ పంచలోహాలతో కానీ తయారవుతూ ఉంటుంది. వెనకటి రోజుల్లో రాగి రాబడి కోరుతుందని చెప్పి ప్రతి వాళ్ళ గృహాలలో రాగి చెంబులు, రాగి గ్లాసులు, రాగి పాత్రలు, రాగి బాయిలర్లు నీళ్లు కాచి పోసుకునేవారు. ఆ రాగి పాత్రలు అనేటటువంటిది రాత్రిపూట నీరు రాగి పాత్రలో ఉంచి ఉదయం కనుక నీరు కనుక తాగినట్టయితే ఆరోగ్యం కూడా ఎంతో అభివృద్ధిగా చెందుతూ ఉంటుంది, మంచి ఆరోగ్యంగా ఉంటుంది. కాబట్టి ఏమిటంటే బాయిలర్లలో కూడా నీళ్లు కాచి పోసుకునేవారు. రాత్రిపూట రాగి చెంబుల్లో పెట్టుకొని ఉదయం తాగుతూ ఉండేవారు. ఆరోగ్యానికి ఎంతో మంచిదని ఎంతో ఆరోగ్యంగా ఉండేవారు. ఇప్పటికి కూడా చాలామంది వ్యక్తులు రాగి కడియం కుడి చేతికి వేస్తూ ఉంటారు. ఎప్పుడైతే రాగి కడియం అనేటటువంటిది కుడి చేతికి వేస్తారోనండి, సైంటిఫికల్గా రాగి కడియం అనేటటువంటిది బీపీని కంట్రోలింగ్ చేసేటటువంటి గుణం రాగిలో ఉన్నది. కాబట్టి బీపీ ఎక్కువగా ఉన్నటువంటి వారు కూడా రాగి కడియం అనేటటువంటిది వేసుకోవటం వలన బీపీని కంట్రోలింగ్ చేస్తుంది.
ఆధునిక కాలంలో అడుగుపెట్టి పద్ధతులు మార్చి ఆరోగ్యం చెడగొట్టుకుంటున్నారు. ఓల్డ్ is gold ఎప్పటికీ కూడా. అందుకనే ఈ యంత్ర విభాగం అంతా కూడా రాగి మీదనే ఆధారపడి ఉంటుంది. వ్యక్తిని అభివృద్ధి పథంలో ఉంచుతుంది. ఇప్పుడు మరలా లేటెస్ట్గా స్టార్ హోటల్స్లో కూడా రాగి గ్లాసులు, రాగి చెంబులు, రాగి పాత్రలు, రాగి పళ్ళాలు కూడా ఉపయోగిస్తున్నారు. మనం చిన్నప్పుడు తినే సద్దన్నం ఉల్లిపాయ ఇప్పుడు స్టార్ హోటల్స్లో చిన్న గిన్నెతో ఇచ్చి వేలకు వేలు వసూలు చేస్తున్నారు. మనం ఇప్పుడు షాంపూలు వాడి ఉన్నటువంటి జుట్టును పోగొట్టుకొని బట్టతల వ్యక్తులు ఎక్కువైపోయారు. విదేశాల్లో కూడా మనం వాడేటటువంటి కుంకుడుకాయలు విదేశాలలో వాడి వాటి పేరు మార్చి, కుంకుడుకాయలకి పేరు మార్చి విదేశాలలో అమ్మి కేశ సంపద పెంచుకొని చుండ్రు లేకుండా ఎంతో అభివృద్ధి చెందుతున్నారు. పెద్దల మాట సద్దన్నం మూట అన్నారు. అందుకనే బ్రాహ్మల ఇళ్లల్లో ప్రతి వారి ఇళ్లల్లో లక్ష్మీ యంత్రం, వాస్తు యంత్రం, మహామత్స్య యంత్రం, సుదర్శన యంత్రం పెట్టుకొని మంచి అభివృద్ధి పదంలో నడిచేవారు ఒకప్పుడు. ఎప్పుడైతే దేవతార్చన యంత్రబలాన్ని విసర్జించి కొన్ని పద్ధతులు, నూతన పద్ధతులు ప్రారంభించారో కొంత పతనం ప్రారంభమైంది. యంత్రబలంలో కూడా ఎవరు పడితే వారు ఇచ్చేటటువంటిది యంత్రబలం కాదు. పాలరాతి విగ్రహాలు కావాలనుకోండి, అందరూ జైపూర్ వెళ్ళిపోతారు, ఎందుకంటే జైపూర్ ఫేమస్. అదేవిధంగా ఒక హ్యాండ్లూమ్ వస్త్రాలు కావాలనుకోండి, అందరూ కలిసి తమిళనాడు వెళ్ళిపోతారు, ఎందుకంటే తమిళనాడులో హ్యాండ్లూమ్ చాలా ఫేమస్. అదేవిధంగా చీరలు కావాలనుకోండి, ప్రతి వాళ్ళు కూడా సూరత్ వెళ్ళిపోతారు, సూరత్ శారీస్కి బాగా ఫేమస్. కాబట్టి అదేవిధంగా యంత్రశాస్త్రంలో కానివ్వండి, మంత్రశాస్త్రంలో కానివ్వండి, తంత్రశాస్త్రంలో కానివ్వండి, కేరళని కొట్టిన స్టేటు ఎక్కడా లేదు. కాబట్టి కేరళ నుంచి వచ్చేటటువంటి యంత్రాలకి చాలా బలంగా ఉంటుంది. కాబట్టి కేరళ ఉత్తమ స్థితిలో ఉంటుంది, యంత్రానికి కానివ్వండి, మంత్రానికి కానివ్వండి. ఒక్కొక్కప్పుడు చూడండి, కేరళ వాయిద్యాలు వస్తాయి. ఆ వాయిద్యాలు కనుక మనం వింటూ ఉంటే శరీరం గగురుపాటికి లోనవుతూ ఉంటుంది. అంటే ఏమిటంటే కేరళ వాయిద్యాలలో ఉన్నటువంటి ఆ యొక్క స్పందన మనిషిని కొంత గగురుపాటికి లోన్ చేస్తుంది.
గగురుపాటికి లోనవుతారు. 40 రోజులు, మండలం రోజులు ఈ యంత్రాలకి ప్రాణప్రతిష్ఠ చేసిస్తారు. వాస్తు కోసం గృహాలకి, వ్యాపారాలకి వేసేటటువంటి యంత్రాలకి అంటు ముట్టు మైల అనేటటువంటి దోషం ఆపాదించదు. ఎందుకంటే మన గృహాలలో ఎవరన్నా చనిపోయినప్పుడు 12వ రోజున మనం పుణ్యహాచన చేస్తాం. ఎందుకంటే ఇంట్లో ఏదన్నా అంటూ ముట్టు మైల కనుక ఉన్నట్టయితే దాని దోష పరిహారార్థం మనం పుణ్యహాచన చేస్తూ ఉంటాం. కాబట్టి ఇక్కడ పుణ్యహాచన యాగం అనేటటువంటిది ఈ యంత్రాలకే చేస్తారు. కాబట్టి దీనికి అంటు ముట్టు మైల అనేటటువంటి దోషాలు కూడా ఉండవు. కాబట్టి ఏమిటంటే దీన్ని ఏ విధంగా అయినా కానీ మీరు పూజా మందిరంలో అయినా కానివ్వండి, వ్యాపార సంస్థలలో అయినా కానివ్వండి పెట్టుకోవచ్చు. అయితే వీటికి 40 రోజులు పూజ చేసి ఎవరి పేరు మీద కావాల్సి వస్తే వారి పేరు మీద పంపించడం. గృహంలో నలుగురు ఉంటే నలుగురు పేరు మీద కూడా పెట్టుకోవచ్చు. అయితే ప్రాణప్రతిష్ఠ చేసి పంపిస్తారు. వాస్తు కోసం గృహాలకు, వ్యాపారాలకు వేసే యంత్రాలకి అంటూ ముట్టు మైల దోషం ఉండదు. అందుకని ఎవరైనా పెట్టుకోవచ్చు. అయితే ఇక్కడ తిరుపతిలో కానివ్వండి, కాళహస్తిలో కానివ్వండి, ఇక్కడ యంత్ర ప్రతిష్ఠ చేసింది కూడా జగద్గురు ఆది శంకరాచార్యులు గారు. అయితే ఏమిటంటే తిరుపతిలో కుబేర యంత్రం వేశారని, తిరుపతిలో శ్రీచక్ర యంత్రం వేశారని చెప్పి కాళహస్తిలో నవగ్రహ యంత్రం, శివ సుదర్శన యంత్రం వేసినట్టుగా కొన్ని పుస్తకాల ద్వారా తెలుస్తోంది. కాబట్టి ఏమిటంటే మరి కొంతమంది అడుగుతున్నారు, యంత్రబలంలో ఏమండి మరి తిరుపతికి ఉన్నటువంటి ఆదాయం కాళహస్తిలో లేదేంటండి, అక్కడ ఇక్కడ జగద్గురు ఆది శంకరాచార్యులు గారు వేశారు కదా అంటే, అయ్యా ఒక వ్యక్తి ఉన్నాడు అనుకోండి, ఆ వ్యక్తికి ఇప్పుడు 10 మంది వ్యక్తులు ఉంటే 10 మంది వ్యక్తులకి ఒకే రోగం రాదు, ఒక్కొక్కరికి ఒక్కొక్క రోగం వస్తూ ఉంటుంది. అదేవిధంగా ఒక్కొక్క దేవాలయాన్ని బట్టి అక్కడ ఉన్నటువంటి పరిస్థితులను బట్టి యంత్రం అనేటటువంటిది మారుతూ ఉంటుంది. వినాయకుడు గుడి అయితే ఒక యంత్రం అవుతుంది, అమ్మవారి గుడి అయితే ఒక యంత్రం పెడతారు, వెంకటేశ్వర స్వామి గుడి అయితే ఒక విధంగా పెడుతుంటారు. ఈ విధంగా అక్కడ కుబేర యంత్రం వేయటం జరిగింది, ఇక్కడ ఈ యంత్రాలు వేయటం జరిగింది. కాబట్టి యంత్రం నవగ్రహ యంత్రం వేయటం కాళహస్తిలో జరిగింది.
శివ సుదర్శన యంత్రం వేసినట్టు పెద్దల ద్వారా మనకి తెలిసింది. యంత్రశాస్త్రం అనేటటువంటిది చాలా గొప్పది, శక్తివంతమైనది. ఈ మొత్తం కూడా దైవారాధులకు, ఆధ్యాత్మిక పరులకు మాత్రమే. ఎందుకంటే నలుగురిలో మందలించి ఏకాంతంగా పొగిడేటటువంటి వారు శత్రువులు. కానీ నలుగురిలో పొగిడి ఏకాంతంగా మందలించేటటువంటి వారు మిత్రులు. ఎప్పుడైనా కానీ మిత్రులు వ్యక్తిగతంగా మన్ని కోపడతారే తప్ప 10 మంది ముందర ఎప్పుడూ కూడా వాళ్ళు మన ప్రతిభని దిగజార్చరు. కాబట్టి ఏమిటంటే నలుగురిలో మందలించేటటువంటి వారు మా మిత్రులు కాదు, శత్రువులు. ఏ పనినైనా సరే సాగించడానికి ఆత్మస్థైర్యం ఉండాలి, కొనసాగించడానికి కృషి ఉండాలి, పూర్తి చేయటానికి పట్టుదల ఉండాలి. ఈ మూడు దశల్లో కూడా సంకల్ప బలం ఉండాలి. సంకల్ప బలం కనుక ఉంటే దైవం కూడా మనకి అందుబాటులో ఉండి మనకి ఆయన యొక్క ఆశీస్సులు ఎప్పుడూ అందుతూ ఉంటాయి. కాబట్టి యంత్రశాస్త్రము, యంత్రబలం కూడా చాలా గొప్పది. అవకాశం ఉన్నటువంటి వారు వినియోగించుకోవచ్చు. కాబట్టి ఈ మూడు దశలలో జాగ్రత్తగా కనుక ఉన్నట్టయితే బాగుంటుంది. సర్వే జన సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. కాశీనాథుని సుబ్రహ్మణ్యం, గాంధీనగర్, విజయవాడ 3 9949301682. ఓం శాంతి శాంతి శాంతి. శుభం భవతు, శుభం భవతు, శుభం భవతు, శుభం భవతు, శుభం భవతు, శుభం భవతు.